నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
మామూలుగా మన బాడీలో thyroid గ్లాండ్ అనేది ఏంటంటే thyroid హార్మోన్ని రిలీజ్ చేస్తుందండి. thyroid హార్మోన్ ఏంటంటే మన బాడీలోని అన్ని ఫంక్షన్స్ ఒక పేస్లో పనిచేయడానికి అవసరమైన హార్మోన్ థైరాక్సిన్. అన్ని సిస్టమ్స్లో థైరాక్సిన్ హార్మోన్ అవి కరెక్ట్గా పనిచేయాలంటే thyroid అనేది అవసరం అంట. మన గుండె సరిగ్గా కొట్టుకోవడానికి కానీ, మన డైజెషన్ సరిగ్గా ఉండడానికి కానీ, మన బరువు కంట్రోల్ పెట్టుకోవడానికి కానీ, వీటన్నిటికీ బాడీ టెంపరేచర్ రెగ్యులేషన్కి కానీ, వీటన్నిటికీ మనకి thyroid అనేది అవసరం అనమాట. సో thyroid సమస్య ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ మెటబాలిజం డిస్టర్బ్ అయ్యి అన్నీ స్లో పేస్లో నడుస్తాయి. సో వాళ్ళకి చలి ఎక్కువగా పెట్టడం కానీ, హెయిర్ ఫాల్ కానీ, బరువు అతిగా పెరగడం కానీ, కాన్స్టిపేషన్, మోషన్ సరిగ్గా రాకుండా మలబద్ధకం కానీ, వీటితో పాటు చాలామందికి ఫర్టిలిటీ ఇష్యూస్ రావచ్చు, పీరియడ్స్ టైంలో బ్లీడింగ్ ఎక్కువ కావడం కానీ, ఇవన్నీ స్కిన్ డ్రైనెస్, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయండి. సో thyroid అసలు ఉందా లేదా ఎట్లా తెలుస్తామంటే మన thyroid పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు. సో TSH, T3, T4 అనే హార్మోన్స్ ఉంటాయి. ఈ హార్మోన్ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్లు చేయడం వల్ల మనకి thyroid ఉందా లేదా అనేది నిర్ధారించవచ్చు. మామూలుగా ఏంటంటే మన బాడీలో thyroid తయారీ కానీ రిలీజ్ అనేది మనకి బ్రెయిన్ నుంచి మన బ్రెయిన్లో ఉండే సెంటర్స్ రెగ్యులేట్ చేస్తాయండి. సో బ్రెయిన్లో హైపోథాలమస్, పిట్యూటరీ అనే రీజన్స్ ఉంటాయి. ఇవి మన thyroid రిలీజ్ని ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. సో హైపోథాలమస్ నుంచి థైరోట్రాపిన్ రిలీజింగ్ హార్మోన్ TRH అనే హార్మోన్ వచ్చి మన పిట్యూటరీ గ్లాండ్, ఈ రెండు మెదడులోనే ఉంటాయి. పిట్యూటరీ గ్లాండ్లోని TSH రిలీజ్ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఈ TSH అనే హార్మోన్ ఏంటంటే మన thyroid దగ్గరికి వచ్చి thyroid రిలీజ్ని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. సో thyroid గ్లాండ్లోనే ఇబ్బంది ఉన్నప్పుడు ఏంటంటే thyroid హార్మోన్స్ సరిగ్గా తయారు కావు. సో అలా అని రిలీజ్ అనేది ఉండదు. సో దానివల్ల ఏమవుద్దంటే బ్రెయిన్ నుంచి సిగ్నలింగ్ అనేది పెరుగుతుంది thyroid రిలీజ్ ఇంక్రీజ్ చేయడానికి. సో దాని ద్వారా ఏంటంటే thyroid మనం టెస్ట్ చేసుకున్నప్పుడు ఒకవేళ ప్రాపర్ thyroid గ్లాండ్లోనే ప్రాబ్లం ఉందంటే TSH ఎక్కువగా ఉండి T3, T4 తక్కువగా ఉంటాయి. కొందరికి ఏంటంటే మెదడులోనే ఈ పిట్యూటరీ, హైపోథాలమస్ రీజన్స్లో ప్రాబ్లం ఉంటే పైనుంచి సిగ్నల్ సరిగ్గా రాగా thyroid రిలీజ్ కాదు. అట్లాంటప్పుడు ఏంటంటే TSH తక్కువ ఉంటుంది, T3, T4 మూడు తక్కువ ఉంటాయి అన్నమాట. సో మనకు పరీక్ష చేసుకోవడం ద్వారా మీకు ప్రైమరీ అదే బ్రెయిన్లో ప్రాబ్లం ఉండి thyroid ప్రాబ్లం వస్తే దాన్ని central hypothyroidism or secondary hypothyroidism అంటారు. అదే thyroid గ్లాండ్లోనే ఇబ్బంది ఉండి thyroid సరిగ్గా రిలీజ్ కాలేదు, తయారు లేక అంటే దాన్ని ప్రైమరీ హైపోథైరాయిడిజం అంటారనమాట. సో మనకు అది పరీక్ష ద్వారా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు.
ఇలా చేసుకున్న తర్వాత మీకు thyroid ప్రాబ్లమ్ ఉందని కన్ఫర్మ్ అయితే మనకి thyroid టాబ్లెట్ అనేది స్టార్ట్ చేస్తామండి. సో thyroid ఏంటంటే సింపుల్ చిన్న టాబ్లెట్, అది మనం ఈ డోస్ మీ వెయిట్ బట్టి ఆ డోస్ అనేది స్టార్ట్ చేస్తాము. ప్రతి 4 నుంచి 6 వారాలకి thyroid చెక్ చేసుకుంటా కరెక్ట్ డోస్ వచ్చే వరకు మానిటర్ చేసుకోవాలి. 6 వారాలు పడుతుందండి నార్మల్గా thyroid కరెక్ట్ కావడానికి. సో ఎవ్రీ 1.5 to 2 మంత్స్కి చూసుకుంటూ ఉండాలి కరెక్ట్ thyroid డోస్ ఫిక్స్ అయ్యే వరకు. వన్స్ రైట్ డోస్ ఫిక్స్ అయిన తర్వాత ప్రతి 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. సో thyroid ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఏమవుతుంది? మామూలుగా ఏంటంటే నేను చెప్పాను కదా, మన బాడీలో అన్ని ఫంక్షన్స్ ఒక స్పీడ్లో ఒక స్పేస్లో నడవడానికి thyroid అనేది అవసరం. సో thyroid ఇబ్బంది వచ్చినప్పుడు ఏమవుతుందంటే బీపీ రావడం కానీ, కొలెస్ట్రాల్ రావడం, అతిగా బరువు పెరగడం, ఇంకొకటి ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయన్నమాట. అండ్ ప్రెగ్నెన్సీలో అయితే ప్రీటర్మ్ లేబర్స్ రావడం కానీ, బేబీ గ్రోత్ ఎఫెక్ట్ అవ్వడం, ఇవన్నీ అవుతాయి. దీంతో పాటు చాలామందికి ఊపిరితిత్తుల చుట్టూ, లంగ్స్ చుట్టూ నీరు చేరడం కానీ, వాపులు రావడం బాడీలో అవి అవుతాయి. ఇంకొకటి ఎమర్జెన్సీ ఉంటుందండి హైపోథైరాయిడిజంలో, మెడికల్ ఎమర్జెన్సీ, దాన్ని మిక్సెడిమా కోమా అంటారు. సో బాగా అన్కంట్రోల్డ్ హైపోథైరాయిడిజం ట్రీట్ చేయనప్పుడు, చాలా తీవ్రంగా ఉన్నప్పుడు thyroid ప్రాబ్లం అనేది పేషెంట్స్ కోమాలోకి వెళ్ళడం కానీ, మత్తుగా అవడము, ఫిట్స్ రావడము, బీపీ తక్కువైపోవడము, టెంపరేచర్ రెగ్యులేషన్ పోయి బాడీ చల్లబడిపోవడము, బీపీ డౌన్ అవ్వడము, బాడీలో సోడియం తగ్గడం, కాల్షియం తగ్గడం, షుగర్స్ లో అవ్వడము, హార్ట్ రేట్ స్లో అయిపోవడం. Because మన హార్ట్ రేట్ని ఒక రేట్లో మేనేజ్ చేయడానికి కూడా thyroid అనేది అవసరం. సో thyroid ప్రాబ్లం వచ్చినప్పుడు హార్ట్ రేట్ కూడా తగ్గిపోవడం, ఇవన్నీ అవుతాయండి. మనం రైట్ టైంలో దాన్ని గుర్తించి ట్రీట్మెంట్ చేయకపోతే డెత్ కూడా అవ్వచ్చు పేషెంట్ది. సో అంత I mean emergency అనమాట మిక్సెడిమా కోమా అనేది. సో ఖచ్చితంగా thyroid ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. అండ్ చాలామందికి ఏంటంటే ఇట్లా డౌట్ ఉంటుంది, thyroid మరి కంట్రోల్ అయింది కదా మందులు ఆపేయచ్చా అని చెప్పేసి. సో ప్రాబ్లం ఏంటంటే మీకు బాడీలోనే thyroid అనేది సరిగా తయారు కావట్లేదు, అందుకే మనం బయట నుంచి సప్లిమెంట్ చేస్తున్నాం. సో thyroid అనేది లైఫ్ లాంగ్ ఉండే ప్రాబ్లం. సో మెడిసిన్స్ని సప్లిమెంట్ చేయడం ద్వారా మీ thyroid ని కంట్రోల్లో పెట్టచ్చు, కానీ పూర్తిగా క్యూర్ చేయడం అనేది ఉండదు. సో మందుల ద్వారా దీన్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. సో ఒక 50 అనే డోస్ సపోజ్ మీకు స్టార్ట్ చేసాము, దాంతో కంట్రోల్లో ఉందనుకోండి, సో అది మీ రైట్ డోస్ అన్నట్టు. సో నార్మల్ అయింది కదా అని డోస్ తగ్గడం కానీ ఆపడం కానీ చేయకూడదు అనమాట. సో అదే డోస్ కంటిన్యూ చేస్తా 3 నెలలకో 6 నెలలకో టెస్ట్ అనేది చేసుకోవాలి. బట్ మీకు కరెక్ట్ డోస్ ఫిక్స్ అయ్యే వరకు, టీఎస్హెచ్ నార్మల్ అయ్యే వరకు ఖచ్చితంగా 2 నెలలు 2 నెలలకి thyroid అనేది చేసుకుంటూ ఉండాలి. కొందరికి టెంపరీ thyroid ప్రాబ్లం రావచ్చు ప్రెగ్నెన్సీలో లాగా అండి. సో కొందరికి ప్రెగ్నెన్సీలో thyroid వస్తే డెలివరీ తర్వాత అది కొంతవరకు పోతుందన్నమాట. సో అది కూడా ఎట్లా అంటే మీరు డెలివరీ అయిన తర్వాత టాబ్లెట్ స్టాప్ చేస్తారు కాబట్టి కనీసం ఒక 6 మంత్స్ వరకు, సంవత్సరం వరకు 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి thyroid చెక్ చేసుకుంటే బెటర్ అనమాట.
ఇంకొకటి ఏంటంటే thyroid టాబ్లెట్ ఎప్పుడు వేసుకోవాలనేది. అది పరగడుపున ఎంప్టీ స్టమక్ వేసుకోవాలండి. thyroid వేసుకున్న గంట వరకు ఏవి తినొద్దు. ఈవెన్ టీ, కాఫీ లాంటివి కూడా తీసుకోకూడదు. చాలామంది గ్యాస్ ప్రాబ్లమ్ కానీ టాబ్లెట్ కూడా వాడుతుంటారు. అది కూడా అంతే. thyroid కి, గ్యాస్ టాబ్లెట్కి మీరు వేరే ఏ మందులు వాడినా రెండిటికి కనీసం గంట గ్యాప్ అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే మీరు ఏది తిన్నా, ఏమన్నా తీసుకున్నా thyroid అబ్జార్ప్షన్, ఈ టాబ్లెట్ అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది అనమాట, థైరాక్సిన్. సో మీరు గంట గ్యాప్ అనేది ఉండాలి. అండ్ చాలామంది ఒక్కొక్కసారి డోస్ స్కిప్ చేస్తూ ఉంటారు. సో మిస్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు ఏం చేయొచ్చు అంటే నిన్న ఒక రోజు మిస్ అయితే ఆ మిస్ అయిన డోస్ కలిపి నెక్స్ట్ డే వేసేసుకోవచ్చు, కానీ అంతకు మించి మిస్ చేయకూడదు. సో ఇవి చూసుకోవాలండి. అండ్ ఆహారంలో కూడా చాలామంది పాలు తీసుకోవద్దనో, సోయా తినొద్దని అట్లా అనుకుంటూ ఉంటారు. సో అవాయిడ్ చేయాలంటే మీరు కాలీఫ్లవర్, క్యాబేజ్ ఇవి మాత్రమే అవాయిడ్ చేయాలి. మిగతా ఫుడ్ వల్ల ఏమీ thyroid ఇబ్బంది అయితే రాదండి మీకు. Thank you.